Praise the Lord. ఈ దినం దేవుని వాగ్దానం యోబు గ్రంథం 11వ అధ్యాయం 17వ వచనం. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా నుండును. ప్రియ దేవుని బిడ్డలారా, నీ బ్రతుకులో చీకటి జీవితంలో జీవిస్తున్నావా? ఆర్థిక ఇబ్బందుల చేత కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానం లేక జీవిస్తున్నావా? అనారోగ్యముల చేత బాధపడుతున్నారా? రక్షణ మారుమనసు లేక ఇంకా చీకటిలోనే పాపంలోనే జీవిస్తున్నావేమో. అయితే ఇప్పుడే ప్రభు అంటున్నాడు, నీ పాపములు ఒప్పుకొని ఆయన రక్తంలో కడగబడినట్లయితే ఆయన నీ జీవితాన్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించబోతున్నాడు. మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికంగా ఆయన కృప నీ మీద ఉంచబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి, కృపగల దేవ, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. నైనా ఆర్థిక ఇబ్బందుల్లో, నైనా కుటుంబంలో నెమ్మది లేక, శాంతి సమాధానం లేకుండా బిడ్డల మధ్య నైనా మీరే కృప చూపించండి. నీ గొప్ప వెలుగు, ఆశ్చర్యకరమైన సమాధానంను దయచేస్తారండి. అనారోగ్యముల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డను సంపూర్ణమైన స్వస్థతను దయచేస్తారమని ప్రార్థిస్తున్నాం. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకునైనా తగిన కాలంలో నీ కార్యాన్ని త్వరపెడుతురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డలోనైనా నీ యొక్క చీకటి జీవితాన్ని తీసివేసి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మధ్యాహ్న కాల తేజస్సు వలె అధికముగా నీ కృపను ఉంచుతురమ్మని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.